చింతపల్లిలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. గిరిజనులు సాంప్రదాయాలు, జీవోలు వంద శాతం అమలు చేయాలని డిమాండ్ చేశారు. జీవో మూడుకి ప్రత్యామ్నాయంగా మరొక జీవో ఇచ్చి చట్టబద్ధంగా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అరకు ఎన్నికల సభలో ఇచ్చిన హామీని అమలు చేయాలని, ఒకటి బై డెబ్బై పేస అటవీ హక్కు.
నింపాలని, ఆదివాసీల అభివృద్ధి పదంలో నింపాలని, ఈ వెలుగులు ఆదివాసీల సంక్షేమంలో కనిపించాలని, ప్రదర్శించాలని అందరినీ కూడా.
ఇది ఒక ప్రపోజల్ పాస్ అయింది to celebrate this World Adivasi Day. తర్వాత మన ఎక్స్ ఎమ్మెల్యే గారు చెప్పారు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మన కంట్రీలో, దేశంలో కూడా ప్రతి సంవత్సరం ఈ ఫెస్టివల్ జరుగుతుంది, వరల్డ్ ఆదివాసీ డే. సో ప్రతి సంవత్సరం ఆగస్ట్ తొమ్మిది తారీఖులో ఇది సెలబ్రేట్ చేయాలి.
మీ స్ఫూర్తిని మేము అందుకున్నాం. అల్లూరి పోరాట స్ఫూర్తిని మేమందరం ఫాలో అవ్వగలమని, ముందుకు నడుస్తామని అల్లూరి జీవిత చరిత్రని ఆదర్శంగా తీసుకు అల్లూరి సీతారామరాజు, తగ్గి వీరయ్య దొర, మల్లు దొర, గాం గంటం దొర, మండుపడ.
సంతోషంగా ఉంది. మనం అందరం కూడా మన సంస్కృతి, సంప్రదాయాలు, మన ఆచార వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయనే దానిపైన కూడా మొత్తం అంతా చూసాం. మరి ఈరోజు పార్వతీపురం.